Hi friends, welcome to my channel. Lakshmi నరసింహానికి ఎదురుగా నిలబడడంతో ఊరి వాళ్ళందరూ కృతజ్ఞతలు చెప్తుండగా, నాకు ఆ కృతజ్ఞతలు అవసరం లేదు, ఇది నా బాధ్యత అని లక్ష్మి అంటూ వాళ్ళని ఇంటికి పంపించేయగానే మిత్ర, నీకసలు ఇంత తెగింపు ఎక్కడి నుంచి వచ్చింది లక్ష్మి, ఇంత ధీమాగా నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు అని మిత్ర లక్ష్మిని ప్రశ్నిస్తుండగా, అవన్నీ తింటూ కూడా మాట్లాడొచ్చు మిత్ర గారు రండి అని అంటూ మిత్రాని లక్ష్మి భోజనానికి తీసుకెళ్లబోతుండగా అప్పుడే దేవయాని అక్కడికి వస్తుంది. మిత్ర మిత్ర మనీషా అని అరుస్తుండగా దేవయాని కంగారుని చూసి మిత్ర ఏమైంది పిన్ని అని అడుగుతుండగా అప్పుడు నరసింహం మనీషా గుచ్చి చాలా చండాలంగా మాట్లాడాడు కదా, దాంతో అప్పటి నుండి తను ఏడుస్తూనే ఉంది. నేను ఎంత నచ్చజెప్పాలని ట్రై చేసినా తను ఊరుకోవట్లేదు, ఒంటరిగా ఉంటానంటుంది. ఆ ఒంటరితనంలో తను ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అని చాలా భయంగా ఉంది మిత్ర అని అంటుంటుంది దేవయాని. ఆ మాటతో మిత్ర కంగారుగా మనీషా దగ్గరికి పరిగెత్తూ ఉంటాడు. లక్ష్మి కూడా వెళ్ళబోతుండగా దేవయాని ఏంటి నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంటుంది దేవయాని. నేనెక్కడికి వెళ్ళడం ఏంటత్తయ్యా అని లక్ష్మి అడుగుతుండగా, అదే మిత్ర తన ప్రియురాలి కోసం వెళ్తుంటే నువ్వెక్కడికి వెళ్తున్నావు అని మళ్ళీ దేవయాని అసభ్యకరంగా మాట్లాడగానే, అత్తయ్య నేను మిత్ర గారి భార్యని అని అనేస్తుంది లక్ష్మి. అప్పుడు దేవయాని, నువ్వు భార్యవి మాత్రమే, వాళ్ళది అంతకు మించి ఉన్న బంధం, అయినా వెళ్ళు, నువ్వు వెళ్ళి ఆ మాటలు విని తట్టుకోగలిగాను అంటే నీ ఇష్టం, నేనెందుకు వద్దంటాను అని అంటూ దేవయాని వెళ్ళిపోతుంది. ఇక మిత్ర రావడం చూసిన మనీష ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. మనీష అని వెనకాల నుండి మిత్ర పిలవగానే ఇంకా ఏడుపుని ఎక్కువ చేస్తుంది మనీష. ఇక దూరం నుండి లక్ష్మి మిత్ర మనీష మాటలని గమనిస్తూనే ఉంటుంది. ఏంటి మనీష ఏడుస్తున్నావంట, భోజనం కూడా తినలేదంట అని మిత్ర అడుగుతుండగా, లేదు మిత్ర నాకు తినాలనిపించట్లేదు అని మనీష ఏడుస్తూనే అంటూ ఉంటుంది. వాడన్న మాటలు పట్టించుకుంటావా అని మిత్ర అడుగుతుండగా, వాడన్న మాటల్లో తప్పేముంది మిత్ర, మనిద్దరికి పెళ్ళి కాకుండానే ఒకే ఇంట్లో ఉంటున్నాం అని అంటున్నాడు కదా, అయినా పర్లేదు నువ్వు నన్ను ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటావు కదా మిత్ర, నేను నీ భార్యని అవుతాను కదా మిత్ర అని మనీష అంటూ ఉండగా మిత్ర సమాధానం ఇవ్వడు. ఇక మళ్ళీ మనీష మిత్ర గుండెలపై వాలిపోయి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్లేదు మిత్ర, ఎప్పటికీ నీ ప్రియురాలిగానే ఉండిపోతాను, నీతో నేను నా బంధాన్ని అలాగే కొనసాగిస్తాను, కానీ నీ ఇంట్లో నాకు స్థానం ఇస్తావు కదా మిత్ర, నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పవు కదా, నువ్వు గనక నన్ను వెళ్ళిపోమని చెప్తే నేను బ్రతకలేను మిత్ర, నా గుండె అప్పుడే ఆగిపోతుంది మిత్ర, ఎప్పటికైనా నన్ను పెళ్లి చేసుకుంటావు కదా మిత్ర అని కళ్ళబొల్లి మాటలన్నీ మాట్లాడుతూ ఉండగా మిత్రాని మనీషా కౌగిలించుకోవడం చూసిన లక్ష్మి గుండె పగిలిపోతుంది, కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మనీషా మాటలకి మిత్ర ఏం సమాధానం చెప్పలేక తనలో తానే సతమతమవుతూ గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. కళ్ళ వెంబడి నీళ్లు కూడా వచ్చేస్తాయి. ఇక నాకు ఇదే కావాల్సింది అని మనీషా కన్నింగా అనుకుంటూ ఉంటుంది. ఇక తెల్లవారగానే నరసింహ తన మనుషులతో కలిసి ఆ ఊరిలోని ఇళ్ళని పడగొట్టడానికి వెళ్తుండగా అతని అనుచరుడొకడు, ఇప్పుడే వద్దన్నా, ఇంకా మన పేరు మీద పొలాలు ఇల్లు రిజిస్ట్రేషన్ అవ్వలేదు కదా, అయ్యాక మనం ప్రొసీడ్ అయితే బాగుంటుందేమో అని అంటుండగా ఆ లక్ష్మికి మీరు భయపడుతున్నారా అని అతను అంటూ ఉంటాడు. అది కాదన్నా, తను సామాన్యురాలు కూడా కాదు, అసలే మొన్ననే తనకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది, అసలు ఇప్పుడు ఏం ప్లాన్ చేసిందో అని అంటుంటాడు అతను. ఎవతైనా సరే నేను ఈరోజు ఆ ఊరిని స్వాధీనం చేసుకోకుండా ఆపలేదు అని అంటూ పొగరుగా జేసీబీని తన మనుషులని తీసుకొని నరసింహ ఇల్లు కూల్చడానికి బయలుదేరుతాడు. ఇక మరోవైపు మిత్ర ఇంట్లో లక్ష్మి గూర్చి అన్నీ వెతుకుతూ ఉంటాడు. అన్ని రూములు వెతికి హాల్లోకి వచ్చి తాతయ్యని, జానుని, వివేక్ని లక్ష్మి ఎక్కడా అని అడుగుతుండగా వాళ్ళందరూ కూడా మాకు తెలీదు అని ఆన్సర్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే మనీషాదేవి అని దూరంగా కూర్చొని లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందంటావు అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఓ మిత్ర వివేక్ జానులతో ఆ పక్క ఊరికి వెళ్ళిందేమో ఒక్కసారి కనుక్కో జాను అని అనగానే ఆ ఊరి వాళ్ళకి ఫోన్ చేస్తుంది జాను. కానీ అక్కడికి కూడా లక్ష్మి వెళ్ళలేదని తెలిసి కంగారు పడుతూ ఉంటారు అందరూ. ఇక అక్కడికి ఇక్కడికి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళిందంటావు లక్ష్మి అని దేవయాని అడగగానే ప్రాణాల మీద భయంతో సిటీ పారిపోయిందేమో అని మనీష ఎగతాళిగా అంటుండగా అటువంటి పని లక్ష్మి చేయదు అని దేవయాని అనేస్తుంది. ఇక అందరూ భయంతో వణుకుతూ ఉంటారు లక్ష్మికి ఏమైందో అని. మరోవైపు బయలుదేరుతున్న కార్లకి సడన్ బ్రేక్ వేస్తాడు ముందున్న కార్. ఏంట్రా అని నరసింహం కోపంగా అరుస్తుండగా ఎదురుగా అడ్డంగా లక్ష్మి నిలబడిందన్నా అని ముందటి నుండి దిగొచ్చిన అనుచరుడు చెప్పగానే ఎంతమంది ఉన్నారా అని నరసింహం కోపంగా అడుగుతుంటాడు. ఎవరూ లేరన్నా, ఒక లక్ష్మి మాత్రమే ఒంటరిగా నిలబడిందన్నా అనగానే ఒంటరిగా నిలబడిందా, దానికి ఎన్ని గట్స్రా అని అంటూ కోపంగా బండి దిగి వెళ్ళి ఏం చేద్దామని వచ్చావు, నీ ఫ్యామిలీ కానీ నీ ఊరు వాళ్ళు కానీ ఎవరు రాలేదు, నన్ను ఎదిరించగలని అనుకుంటున్నావా, తొక్కించేరా దీన్ని అని ఆ జేసీబీ డ్రైవర్కి నరసింహం కోపంగా చెప్తూ ఉండగా నాతో ఎవరున్నారో లేరో నా నీకనవసరం, నువ్వు ఊరి పొలిమేరల్లో కూడా కాలు పెట్టలేవు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ఆ జేసీబీ డ్రైవర్ లక్ష్మిని గుద్దడానికి భయపడుతూ ఉండగా నువ్వు దిగురా అని అంటూ నరసింహం ఎక్కి మరీ లక్ష్మిని గుద్దేయబోతూ ఉంటాడు. ఇక జాను అడ్డంగా వచ్చి నిలబడుతుంది లక్ష్మికి. ఇక లక్ష్మి జాను ఇద్దరికి వెనకాల చాలా ఊరు మంది కూడా నిలబడతారు. అది చూసి షాక్ అవుతారు ఆ నరసింహ మనుషులు. ఇక మిత్ర వివేక్లు కూడా అక్కడికి చేరతారు. మిత్ర వివేక్లు ఆ గొడవ ఆపడానికి ట్రై చేస్తుండగా జాను దేవే అని వద్దు అంటూ ఉంటారు. దూరం నుండి లక్ష్మీ జానులు కూడా ఆ వాళ్ళ రాకని చూసి వద్దు, మీరు రాకండి, మేం చూసుకుంటాం మా ఊరి సమస్యని అని లక్ష్మి అంటుండగా అవును బావగారు మీరు రాకండి, మేమే చూసుకుంటాం అని జాను కూడా అంటూ ఉంటుంది. ఇక ఇంతలో నరసింహం కిందికి దిగి వచ్చి లాయర్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఏమైంది అని అడుగుతుండగా ఆ లక్ష్మి గారు కోర్టులో పిటిషన్ వేసి స్టే ఆర్డర్ తీసుకొచ్చారు అని అంటూ ఉంటాడు ఆ లాయర్. ఇప్పుడు ఏం చేయాలరా అని ఇతను కసురుతూ ఉండగా ఎలాగైనా ఆ స్టే ఆర్డర్ మీ చేరికి వచ్చే వరకు మీరు వెళ్ళి ఇళ్ళను కూల్చేయండి, అప్పుడే అది మీ సొంతం అవుతుంది అనగానే మళ్ళీ పొక్లినరెక్కి లక్ష్మీ జానులని గుద్దబోతుండగా మిత్ర అప్పుడే వివేక్కి ఏదో ప్లాన్ చేసి చెప్తాడు. వివేక్ ఆ ప్లాన్ని అప్లై చేయగానే జేసీబీ ముందుకు కదలకుండా వెనకాలే ఆగిపోతుంది. దీనికేమైంది అని అనుకుంటూ కిందికి దిగి తన అనుచరులతో వాళ్ళందరినీ చితకబాదండి అనగానే అప్పుడే పోలీసులు వచ్చి నరసింహ మనుషులకి అడ్డుపడతారు. ఇంతలో లక్ష్మి తరపున లాయర్ వచ్చి ఫ్యాక్టరీకి స్టే ఆర్డర్ ఇచ్చారు అని అనగానే నరసింహం టెన్షన్ అవుతాడు. అప్పుడే తన తరపున లాయర్ కూడా వస్తాడు. ఏంట్రా వీళ్ళు మాట్లాడేదేంటి అని నరసింహం కోపంగా అడుగుతుండగా అతన్ని పక్కకి తీసుకెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి తరపున లాయర్ లక్ష్మి గూర్చి గ్రేట్గా మాట్లాడుతూ ఇక మీరు మీ ఇళ్లలో ఉండొచ్చు, మీ పొలాలని దున్నుకోవచ్చు, లక్ష్మి గారు మీకోసం ఇంత చేశారు అని అంటుండగా లక్ష్మమ్మ జిందాబాద్, లక్ష్మమ్మ జిందాబాద్ అని అరుస్తుంటారు ఊరి ప్రజలు. ఇక దాంతో ఒక నా వల్లే కాదు జాను మీకు అండగా నిలబడింది అని అనగానే జానమ్మ జిందాబాద్, జానమ్మ జిందాబాద్ అని అరుస్తుంటారు వాళ్ళు. ఇక మళ్ళీ లక్ష్మి మేమిద్దరమే కాకుండా మిత్ర గారు, నా మరిదైన వివేక్, మా కుటుంబం మొత్తం మీకు అండగా నిలబడింది, మీకేం కావాలన్నా మాకు చెప్పండి అనగానే లక్ష్మమ్మ జిందాబాద్ అని మళ్ళీ అరుస్తూ ఉంటారు. పక్కకి తీసుకెళ్లిన లాయర్ని ఏంటని నరసింహం అడగానే పొలిటికల్ పవర్ ఉపయోగించాలి, లేదంటే ఆ లక్ష్మిని బెదిరించి కేసు వాపస్ తీసుకునేలా చేయాలి, రెండో ఆప్షన్ బెటర్ అని నాకు అనిపిస్తుంది సార్ అని అంటుండగా లక్ష్మి కూడా చాలా పవర్ఫుల్, నందన్ కుటుంబానికి సంబంధించిన కోడలంట, కోట్ల ఆస్తులకి వారసురాలు అని అంటూ ఉంటాడు నరసింహం. ఏదేమైనా కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది అని అనగానే నరసింహం కోపంగా లక్ష్మి ముందుకి వెళ్తాడు. ఏంటి ఏదేదో అన్నావు, ఏం చేయలేక ఊరుకున్నావేంటి నరసింహ అని లక్ష్మి ఎగతాళిగా అంటుండగా ఇప్పుడొక్క అడుగు వే వెనక్కి వేశానని నువ్వు సంబరపడిపోతున్నావు కావచ్చు, ఇక ఈ నరసింహంలో ఉన్న మరొక మనిషిని నువ్వు చూస్తావు. ఇక నీకు దినదినం నరకంగా కనబడుతుంది అని నరసింహ వార్నింగ్ ఇస్తుంటాడు లక్ష్మికి. ఇక నరసింహం లక్ష్మిని ఏం చేయనున్నాడు, ఇక లక్ష్మిని ఎవరు కాపాడనున్నారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.